నమస్తే, welcome to N today news.
అలాగే కొంతమంది ఎన్నికైన గ్రామ పంచాయతీ అధ్యక్షులు గారికి, అట్లాగే సెక్రటరీ గారికి, విద్యా సెక్రటరీ గారికి, ఆర్గనైజ్ సెక్రటరీకి, పెద్దలు టీడీపీ నాయకులు విద్యా సత్యనారాయణ గారికి, ఇక్కడున్న మన హెచ్ఎం టీచర్ గారికి అందరూ కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మెగా పేరెంట్స్ ఈవెంట్ ఈరోజు జరుపుకుంటున్నాం మనం. ఎందుకంటే మెగా పేరెంట్స్ అంటే ఇక్కడ మన పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏంటి, మన పిల్లలు బడికి పంపించడమే కానీ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు ఏంటి అని కొంచెం మనం తెలుసుకోవడం కూడా ముఖ్యం. అట్లాగే ఇదివరకు పరిస్థితుల్లాగా లేవు, ఇక్కడ స్కూల్ లేవు. ఎందుకంటే మధ్యాహ్న భోజన పథకం కూడా రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఇదివరకులాగా లావు బియ్యం కాకుండా సన్న బియ్యాన్ని మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మన యూనిఫామ్ కానీ షూస్ కానీ పిల్లలకి ఎన్నో సకల సౌకర్యాలు మనకి ఇక్కడ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అట్లాగే టీచింగ్ విషయంలో కూడా మనకి వేరే పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా మన టీచర్ గారు ఇక్కడ బోధిస్తున్నారు. ఎందుకంటే మేము రెండు మూడు పర్యాయాలు స్కూల్ సందర్శించినప్పుడు కూడా మాకు పిల్లల్ని కూడా ఎన్నో చూపించి చదివి చూపించారు. చాలా చక్కగా పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. దానికి గాను మనందరం చేయాల్సిన విషయం ఏంటంటే ఎక్కువ శాతం బయట బడులకి, ప్రైవేట్ స్కూల్కి మన ఊరు పిల్లలు వెళ్ళిపోతున్నారు కనుక వాళ్ళని మనం మోటివేట్ చేసి మన మీనా టీచర్ గారు ఎంతో చక్కగా ఇక్కడ బోధిస్తున్న పాఠాలు అన్ని విషయాలు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అన్నింటిలో కూడా చాలా బాగా చేస్తున్నారని మనం కూడా వారికి సహకరించి ఇంటింటికి తిరిగి కూడా మనం ఇక్కడ పిల్లల్ని ఈ స్కూల్ నిలబడే విధంగా, ఈ స్కూల్ మన పిల్లలు తక్కువైతే వెళ్ళిపోయే పరిస్థితికి వస్తే మీనా టీచర్ గారు ఎంతో కృషి చేసి ఈ స్కూల్ నిలబడే విధంగా ఆమె మనకి సహాయం చేశారు. కనుక ఈ స్కూల్ ఎలాగే కొనసాగాలని పిల్లలందరూ కూడా ఎంతో మంచి నాణ్యమైన చదువు చదివి ఎన్నో ముందు ముందు ముందుకు వెళ్ళిపోయి మంచి ఉద్యోగాలు చేసుకొని భవిష్యత్తులో సెటిల్ అవ్వాలని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పిల్లలు, ఇంకో విషయం ఏంటంటే తల్లికి వందనం కూడా మన పదమూడు వేలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అవకాశం కల్పించారు. ఎందుకంటే ఇంతవరకు ఈ ఖర్చులు ఈ ఖర్చులు ఇబ్బంది పడిపోతున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదమూడు వేలు గవర్నమెంట్ ఇస్తుంది కనుక మీరందరూ దృష్టిలో పెట్టుకొని మనం కూడా నాయకత్వంగా ఉండడమే కాదు, మనం ప్రతి ఇంటికి తిరిగి పిల్లల్ని ఇక్కడ డెవలప్ అయ్యే విధంగా మనం కృషి చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.